Hi friends, welcome to my channel Sowmya's diary. ఈరోజు వీడియోలో నేను మీకు డ్రైఫ్రూట్స్ బెల్లం కుడుములు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీగా సింపుల్ స్టెప్స్లో చేసుకోవచ్చు అనమాట. సో వినాయకుడికి ఎంతో ఇష్టమైన కుడుములు అనమాట ఇవి. తప్పకుండా ఈ వినాయక చవితికి అయితే చేయండి ఈ ప్రసాదాన్ని. దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టుకుని ఒక స్పూను నెయ్యి వేసుకుని సన్నగా కట్ చేసుకున్న డ్రైఫ్రూట్స్ వేసుకోవాలి. మీరు మీకు నచ్చిన డ్రైఫ్రూట్స్ అనేవి వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను కాజు అలానే బాదం వేసుకున్నాను. వన్స్ మనకి డ్రైఫ్రూట్స్ అనేవి ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి మనము ఒక 1/4 కప్పు కొబ్బరి పొడి వేసుకోవాలి. నేనైతే మార్కెట్లో దొరికే కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే పచ్చి కొబ్బరిని తురుముకుని కూడా వేసుకోవచ్చు. ఇలా మనకి మొత్తం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి 1 కప్పు బెల్లం పొడి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ బెల్లం పొడి వేసుకుంటున్నాను. మీకు కావాలంటే మామూలుగా బెల్లం కూడా వేసుకోవచ్చు. సో బెల్లం పొడి వేసుకుంటే ఏంటంటే మనకి త్వరగా అయిపోయింది అనమాట స్వీట్ అనేది. సో ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక 2 కప్స్ వాటర్ వేసుకోవాలి. నేనైతే బియ్యం పిండి 1 కప్ తీసుకుంటున్నాను కాబట్టి 1 కప్కి 2 కప్స్ వాటర్ అనేవి తీసుకోవాలి. మనకి ఇక్కడ బెల్లం అనేది పూర్తిగా కరిగేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఫ్లేమ్ మాత్రం మర్చిపోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి.
వన్స్ మనకి బెల్లం అనేది కరిగిపోయిన తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ స్పూను ఇలాచి పౌడర్ వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలుపుకుని ఇక్కడ మనకి వాటర్ అనేవి బాయిల్ అవుతూ ఉన్నాయి కదా, మనం దీంట్లోకి ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలి.
ఇప్పుడు
బియ్యం పిండి వేసుకునే ముందు ఫ్లేమ్ అనేది మర్చిపోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. బియ్యం పిండి వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒకసారి చక్కగా కలిపేసుకుందాము. సో ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట.
నేనైతే ఇక్కడ బియ్యపిండి వచ్చేసి నార్మల్ బియ్యపిండి మన ప్యాకెట్లో దొరికిద్ది కదా, అదే బియ్యపిండి వేసి చేస్తున్నానండి. మీరు కావాలంటే బియ్యంతో నానబెట్టి పట్టించుకుని కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, మనకి పిండి అనేది దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు ఇంకా మనకి పిండి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని పైన మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు వదిలేయండి. వన్స్ ఇది కొంచెం చల్లారిపోయి మనకి గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ఇప్పుడు పచ్చి ఉండ్రాలు అయితే తయారు చేసుకోవాలి. ఇలా ముద్దలాగా చేసేసుకుని ఇప్పుడు మనమైతే ఫస్ట్ ఉండ్రాలు చూపిస్తాను మీకు. ఈ ఉండ్రాల కల్లా ఏమిటంటే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా పిండి తీసుకుని ఇట్లా లడ్డూలాగా చేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, మనకి ఎటువంటి క్రాక్స్ లేకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎటువంటి బిగినర్స్ కూడా ఈజీగా చేసేయగలుగుతారనమాట. ఇప్పుడు వచ్చేసి నేను మీకు కుడుములు చూపిస్తాను. ఈ కుడుములు వచ్చేసి ఏంటంటే మనం కొంచెం పిండిని తీసుకుని ఇట్లా బాల్ లాగా అంటే సిలిండ్రికల్ షేప్లో చేసేసుకుని ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఫింగర్స్తో ఇట్లా ప్రెస్ చేసుకుంటే మనకి కుడుములు అనేవి రెడీ అయిపోతాయి. ఇది ఇంకొక prasadam అనమాట.
ఇప్పుడు వచ్చేసి నేను మీకు మోదకాలు చూపిస్తాను. సో మోదకాల కల్లా మనకి మౌల్డ్స్ ఉంటేనే మోదకాలు చేసుకోవాలి అనేది ఏం లేదండి, మనం ఈజీగా ఇంట్లోనే చేత్తోనే ఈజీగా చేసేసుకోవచ్చు. సో మోదకాల కల్లా ఇలా ఫింగర్స్తో ఇట్లా మనము ప్రెస్ చేసేసుకుని, మనకి ఇంట్లో ఫోక్స్ ఉంటాయి కదా, సో ఫోక్ కానీ స్పూన్ కానీ తీసుకుని ఇట్లా చూపిస్తున్నట్లుగా ఇలా సైడ్స్న మోదకాల షేప్లో డిజైన్ చేసుకుంటే చూడండి మనకి పర్ఫెక్ట్గా మౌల్డ్స్లో చేసినట్టుగానే వచ్చినాయి చూడండి. సో ఇలా మోదకాలు కూడా చేసేసుకుని పెట్టుకున్నాను నేనైతే. ఇప్పుడు లాస్ట్ అప్పాలు చూపిస్తాను. సో అప్పాల కల్లా ఇట్లా బాల్ లాగా చేసేసుకుని చేతిలో అరిచేతిలో ఇట్లా ఫింగర్స్తో ప్రెస్ చేసుకుంటే మనకి అప్పాలు అనేవి రెడీ అయిపోతాయి. సో ఒకే పిండితో మనం 4 రకాల కుడుములు అలానే ఉండ్రాలు, మోదకులు, అప్పాలు చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే తీసుకున్న పిండికి ఇన్ని వచ్చినాయి నాకైతే. ఇప్పుడు మనం ఈ కుడుముల్ని ఆవిరిలో ఉడకపెట్టుకోవాలన్నమాట. దీనికి నేనైతే ఇక్కడ ఇడ్లీ కుక్కర్ అయితే యూస్ చేసుకుంటున్నాను. సో ముందుగా ఇడ్లీ కుక్కర్ ప్లేట్స్ ఉంటాయి కదా, ఆ ప్లేట్స్లో ఇట్లా నెయ్యిని అనేది అప్లై చేసుకోవాలి. నెయ్యి అప్లై చేసుకుంటే ఏంటంటే మనకి కుడుములు అనేది అంటుకోకుండా ప్లేట్స్కి ఈజీగా వచ్చేస్తాయి. అలానే ఒకదానికి ఒకటి అంటుకోకుండా వస్తాయి అన్నమాట. ఊర్లో అయితే మనకి గడ్డిలో వేసి ఆవిరి పట్టిస్తారు. సో మనకి ఇక్కడ అట్లా కుదరదు కాబట్టి నేనైతే ఇక్కడ ఇడ్లీ కుక్కర్లో చేసుకుంటున్నాను. సో ఇలా ప్లేట్స్ అన్నిటికీ ఇలా నెయ్యి అనేది అప్లై చేసుకోవాలన్నమాట. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఫ్లాట్గా ఉంటాయి కాబట్టి ఈ అప్పాలని అయితే ఫస్ట్ ప్లేట్లో పెట్టుకుంటున్నాను. అయ్యే మనం కుడుములు అవి పెట్టుకుంటే ఏంటంటే మనకి ప్లేట్స్కి అంటుకుంటూ ఉంటాయి అన్నమాట. అందుకనే కొంచెం ఫ్లాట్గా ఉన్నవి కింద పెట్టుకుని కొంచెం పెద్దగా ఉన్నాయి పైన పెట్టుకుంటే సరిపోయిద్ది అనమాట. ఒక ప్లేట్కి ఒకటి అంటుకోకుండా వస్తాయి. సో ఇలా అన్నిటినీ నేను పెట్టేసుకున్నాను. సో పైన ప్లేట్లో అయితే నేనైతే ఇక్కడ ఉండ్రాలు అట్లానే మోదకాలు పెట్టుకున్నాను. అవి కొంచెం పెద్ద సైజులో ఉంటాయి కదా. ప్రసాదాన్ని మీరు ఈ వినాయక చవితికి తప్పకుండా దేవుడికి నైవేద్యంగా పెట్టండి. చాలా ఇష్టం అనమాట వినాయకుడికి కుడుములు అనేవి అనమాట. సో ఇలా అన్నీ పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు నేనైతే ఆల్రెడీ ఇడ్లీ కుక్కర్లో 1.5 గ్లాస్ వాటర్ పోసుకుని ఆల్రెడీ వాటర్ని వేడి చేసుకున్నాను. ఇలా వేడి చేసుకుంటే ఏంటంటే మనకి కుడుములు అనేవి త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం ఇడ్లీ ప్లేట్లు అనేవి పెట్టేసుకుని పైన మూత పెట్టేసుకుని ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు ఈ కుడుముల్ని ఉడకనివ్వాలన్నమాట. వన్స్ మనకి కుడుములు అనేది ఉడికిపోయిన తర్వాత వెంటనే పైన మూత అనేది తీసేయమాకండి, ఒక 10 నిమిషాల పాటు అట్లా వదిలేయాలన్నమాట. వన్స్ అవి కొంచెం చల్లారిపోయిన తర్వాత చూపిస్తున్నాను మీకు ఇవి. చూడండి మన మోదకాలు కానీ ఉండ్రాలు కానీ ఎంత బాగా వచ్చినాయో మీకు ఒకసారి వీటిని చూపిస్తాను చూడండి. లోపల కూడా మనకి పచ్చితనం లేకుండా పర్ఫెక్ట్గా ఉడికిపోయినాయి అన్నమాట. సో మీకు ఈ ప్రసాదాలు నచ్చినాయి అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఈ వినాయక చవితికి తప్పకుండా వినాయకుడికి ఈ prasadam చేసి పెట్టండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.